మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Shri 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 Sant Sevalal Maharaj ఆశీస్సులతో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. సంత్ సేవాలాల్ మహారాజు రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని అయ్యప్ప కొండపై కొలువైన సేవాలాల్ మరియమ్మ యాడి ఆలయం ఆవరణలో జరిగిన బోగ్ బండార్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని సంత్ సేవాలాల్ మహారాజుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రతి తండాకు బీటీ రోడ్డు వేయాలనే సంకల్పం తీసుకున్నారని, అందులో భాగంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని హన్వాడ, మహబూబ్ నగర్లో ఉన్న తాండాలలో బీటీ రోడ్డు పనులకు ఐదు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. రానున్న నాలుగు సంవత్సరాలలో ప్రతి తాండాకు బీటీ రోడ్డు వేస్తామని ఆయన స్పష్టం చేశారు. బంజారా లిపి గోర్ గోలీ ఉందని తెలిసిందని, ముందుగా పెద్ద బాలశిక్ష తయారు చేయించి మీ పిల్లలకు నేర్పించాలని, అలాగే ఈ లిపిని ఎనిమిదవ షెడ్యూల్లో పొందుపరచుకోవాలని, తద్వారా మన బంజారా బిడ్డలకు ఉపాధితో పాటు ఉద్యోగావకాశాలు లభిస్తున్నాయని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ విద్యా నిధిలో పది శాతం గిరిజన బంజారా విద్యార్థులకు కేటాయిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కొన్నే ఉంటాయని, కాబట్టి మన బిడ్డలు వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగే విధంగా మీరు తర్ఫీదు ఇవ్వాలని, గొప్ప లక్ష్యాలను సాధించేందుకు వారిని తయారు చేయాలని ఆయన సూచించారు.
కెమెరా జూమ్ ఉంది కదా, కెమెరా కెమెరా.
शेर करे जीत सवाई रगाड़े सेंस साई वेणु करे विनती कर रहे छे याडी सुतेर सपने में सुतेर सपने में बेटर हृदय में रेणु सेन अकल बुद्धि देणो अपन कायदा पद्धति में अपन गोर भाई।
ఈరోజు మన సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మరి వారి యొక్క ఉత్సవాలు మనం ఈ రోజు నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు జన్మదినోత్సవం మనము మహబూబ్నగర్ లో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. ఫోన్ కేర్ చేయి, ఫోన్ శేఖర్ భయ్యా
కొంచెం.
थेट बेसनी.
ఓకే.
సాయంత్రం వస్తారా? ప్రోగ్రామ్ పర్ఫార్మ్ చేస్తారా?
చాలు.
టోక్రీ టోక్రీ.